Allotment has been done and there is nothing which can be said that these land allotments are illegal. ఈ వీటిని తప్పు పట్టాల్సిన అవసరం ఏమాత్రం కూడా లేదు అని చెప్పి హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది. అదేవిధంగా ఐఎంజీ ఫ్లోరిడా వాళ్ళు కూడా చాలా స్పష్టంగా మాకు సంబంధించినటువంటి ప్రాజెక్ట్ ఇది, అన్యాయంగా భూముల్ని రద్దు చేస్తా ఉన్నారు, లాగేసుకుంటా ఉన్నారని చెప్పి ఐఎంజీ ఫ్లోరిడా టెడ్ మీక్మా వాళ్ళ సీనియర్ వైస్ ప్రెసిడెంట్ ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ కూడా ఇవాళ మీ ముందు ఉంచుతా ఉన్నాను. కాబట్టి ఈ వాస్తవాలను అర్థం చేసుకుని ఎప్పట్లాగే నిరాధారమైనటువంటి ఆరోపణలు చేయటం, బురద చల్లటం, ఇటువంటి పిచ్చి ప్రయత్నాలు మీరు ఎన్ని చేసినా సజ్జల రామకృష్ణారెడ్డి, నేను ఒకటే చెప్తా ఉన్నా, ప్రజలు మిమ్మల్ని నమ్మేటటువంటి పరిస్థితిలో లేరు. ఇప్పటికే ప్రజలు డిసైడ్ అయిపోయారు, సైకో పోవాలి, సైకిల్ రావాలి. ఈ రాష్ట్ర భవిష్యత్తుకి చంద్రబాబు నాయుడు గారు మాత్రమే ఒక గ్యారంటీని, షూరిటీని ఇవ్వగలరు అని చెప్పి ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చారు ఈ రాష్ట్ర ప్రజలు. ఆ విషయాన్ని నువ్వు అర్థం చేసుకో సజ్జల రామకృష్ణారెడ్డి. కాబట్టి ఇప్పటికైనా ఈ పిచ్చి ప్రయత్నాలు మానుకుని తాడేపల్లి కొంపలో ఉన్నటువంటి సామాను సర్దుకోవటం మీరు ప్రారంభించండి. తాడేపల్లి కొంపలో సామాను సర్దండి మీరు, ఇంకా టైం అయిపోయింది. ఇంకా కేవలం మీకు ఇంకా మిగిలి ఉన్నది ఒక నెల రోజులు మాత్రమే. ఇంకా నెల నెల 15 రోజుల్లో మిమ్మల్ని, మీ పార్టీని భూస్థాపితం చేయబోతా ఉన్నారు ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా. కాబట్టి ప్యాకప్కి సిద్ధంగా అండి, సామాన్లు సర్దుకోండి, ఇటువంటి పిచ్చి ప్రయత్నాలు మానుకోండి అని చెప్పి మరొకసారి వైసీపీ నాయకులందరినీ కూడా హెచ్చరిస్తూ మీ అందరి దగ్గర కూడా సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.